తమన్నా, భోజనం చేశాం కదా, ఇక తాంబూలం వేసుకుందాం. అబ్బా, తప్పదా? వేసుకోవాల్సిందేనా? తప్పదు. ప్రయోజనాలు తెలిస్తే నువ్వే అలవాటు చేసుకుంటావు తపస్వి. ఏమిటో ఆ ప్రయోజనాలు విను మరి. తమలపాకుని పాన్ అని కూడా పిలుస్తారు. ఇందులో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. ఇది నోటి ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే భోజనం చేయగానే తమలపాకు తినే సంప్రదాయం ఉంది. తమలపాకును రెగ్యులర్గా తీసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. ఎందుకంటే ఇందులో కూలింగ్ గుణాలు ఉంటాయి. ఇది స్ట్రెస్ వల్ల వచ్చే తలనొప్పిని శాశ్వతంగా తగ్గించేస్తుంది. తమలపాకు యాంగ్జైటీని కూడా తగ్గించేస్తుంది. ఇందులో స్ట్రెస్ తగ్గించి మన మూడ్ని బూస్టింగ్ చేసే గుణాలు ఉంటాయి. తద్వారా యాంగ్జైటీకి గురి కాకుండా ఉంటాం. అంటే ఇది మానసిక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుందన్నమాట. తమలపాకులో వాత, పిత్త, కఫ దోషాలకు చెక్ పెట్టే లక్షణాలు కూడా ఉంటాయి. వీటిని తీసుకోవటం వల్ల మన శరీరం వెచ్చగా ఉంటుంది. ఇది జీర్ణ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కడుపులో pH స్థాయిలను సమతుల్యం చేయటం వల్ల పేగులు ఆరోగ్యంగా ఉంటాయి. ఈ తమలపాకును భోజనం చేసిన తర్వాత తీసుకుంటాం కాబట్టి ఇది జీర్ణశయానికి మేలవుతుంది. తమలపాకులో రొంప సమస్యలు తగ్గించే గుణం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీనిని బ్రాంకైటిస్, దగ్గు, జలుబు, ఆస్మా వంటి వాటి చికిత్సలో కూడా ఉపయోగిస్తారు. ఆవ నూనెతో కలిపి తమలపాకుని ఛాతీ భాగంలో అప్లై చేయటం వల్ల రొంప సమస్యలు తక్షణమే తగ్గిపోతాయి. మన డైట్లో తమలపాకులు చేర్చుకోవటం వల్ల ఇందులో కార్మినేటివ్ గుణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటాయి కాబట్టి ఇది మెటబాలిజం రేటును కూడా పెంచుతుంది. జీర్ణ ఆరోగ్యానికి మేలు కూడా చేస్తుంది. తమలపాకులో యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి. ఇందులో ఉన్న పాలిఫెనల్స్ మన కడుపులో మంచి బ్యాక్టీరియా పెరిగేలా ప్రేరేపిస్తాయి. రెగ్యులర్గా ఈ తమలపాకు తింటే ఆర్థరైటిస్ సమస్య కూడా తగ్గుతుంది. ఎందుకంటే ఇందులో యాంటీ ఫంగల్ గుణాలు కూడా ఉంటాయి. తమలపాకును పేస్ట్ చేసి ఇన్ఫెక్షన్ ఉన్న ఏరియాలో అప్లై చేయటం కూడా మంచిదే. అబ్బో, ఇంకా ఆపవే తల్లి. అమ్మమ్మో, ఇన్ని మంచి గుణాలు తమలపాకులో ఉన్నాయా? ఆ తాంబూలం ఇటివ్వమ్మా, వేసుకుంటా.